మకర రాశి వారికి జనవరి ఇరవై ఆరో తేదీ సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపు సోమవారం కాబట్టి చేసుకోవాల్సినటువంటి పూజా విధానాలు, పూజా పరిహారాలు, అలాగే రేపటి రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం మీకు అన్ని విధాలుగా ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు చేయవలసినటువంటి దేవతారాధన, చేసుకోవాల్సినటువంటి పూజా పరిహారాలు అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామంది అంటే ఈ రాశివారు చాలా రోజుల నుండి అంటే ఒక్కొక్క సమస్య గురించి ఇబ్బంది పడిపోతూ భగవంతుడా మాకు ఈ సమస్య నుండి మమ్మల్ని బయట పడివేయండి అని చెప్పి చాలామంది ఎక్కువగా బాధపడినటువంటి క్షణాలు క్షణాలు ఉంటాయన్నమాట. అంటే కొంతమంది వ్యక్తులతో మోసపోయి ఈ వ్యక్తుల వల్ల బాగా ఇబ్బంది పడిపోయినటువంటి క్షణాలు ఉండి ఉండవచ్చు. అయితే ఈ రోజున ప్రధానమైనటువంటి అంశంగా మీ జీవితంలో తిరిగి మరలా మీ జీవితంలోకి రాబోతున్నాయండి. అంతేకాకుండా మీ ముందు చేతులు జోడించేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా క్లియర్గా కనిపిస్తున్నాయి. మరి ఇంతకీ ఆ వ్యక్తుల వల్ల మీరు వారి దగ్గర ఎటువంటి జాగ్రత్తలు పాటించాలనేది కూడా క్లియర్గా తెలుసుకుందాం. మరి చాలా నష్టాన్ని కలిగించినటువంటి వ్యక్తులండి ఇద్దరు వ్యక్తులు అయితే ఇప్పుడు తిరిగి మరలా మీ ముందు చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవాలి. మరి ఈ రాశి వారి గురించి కనుక మొదటగా వీరి గురించి అయితే వీరి యొక్క మనస్తత్వాన్ని గురించి అయితే చెప్పుకోవాల్సి వస్తే కనుక మనం చాలా ఎక్కువగా ఓర్పు సహనంతో అలాగే మంచి మనస్తత్వంతో ఉంటామండి. ఈ రాశి వారు కోపాన్ని కూడా కొంచెం ఎక్కువగానే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఓర్పు సహనం ఎంత అయితే ఉంటుందో కోపం కూడా అంతకు డబల్గా కూడా వస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని వీరు కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం అనేది కూడా ఒక ప్రళయంలాగా ముంచుకు వస్తుందని కూడా చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారు చాలా పెద్ద పొరపాటు మరలా మరలా చేస్తూ వచ్చేటువంటి పొరపాటు ఏంటంటే మన అంటే మిమ్మల్ని మీరు అసలు నమ్ముకోరండి. అంటే మీరు మీ పక్కన వారిని నమ్మిన విధంగా మిమ్మల్ని మీరు అసలు ఏ విషయంలో కూడా పెద్దగా నమ్ముకోరనమాట. ఇది మీలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్, ఒక పెద్ద మిస్టేక్ అనమాట. అయితే ఇక్కడ నుండైనా కానీ మీరు ఉన్నటువంటి అలవాట్లను తప్పకుండా మార్చుకోవాల్సినటువంటి అవసరం అయితే రాబోతుంది. ఎందుకంటే ముందుగా మీ రెండు పనులను అయితే మీరు తప్పకుండా చేయాలి. రెండు ముఖ్యమైనటువంటి విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. మొదటగా మీరు దైవతారాధన చేసాం అసలు మర్చిపోవద్దండి. రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా. ఇక్కడ ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్నటువంటి వాటిల్లో ప్రతి ఒక్కటి కూడా మీరు తప్పకుండా విజయాన్ని అయితే చూస్తారనమాట. అలాగే దైవతారాధన చేయడం వల్ల కుదరకపోయినటువంటి రోజు కుదరకపోయినా కనీసం మీకు వారంలో ఒక్కసారైనా కానీ కుదురుతుంది కదండి. మరి అలా కుదిరినప్పుడల్లా దైవతారాధన తప్పకుండా చేసుకోవడం సరిపోతుంది. ఏది చేసినా కానీ దీపారాధన మనస్ఫూర్తిగా చేసుకోండి. కాబట్టి ఈ రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకునేటువంటి మాత్రం మీలో అంటే మీకున్నటువంటి విశ్వాసం, నమ్మకంతో పాటుగా భగవంతుడి యొక్క ఆరాధన, భగవంతుడి యొక్క అనుగ్రహం అనేటువంటి మనందరికీ కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే కనుక మనకు తప్పకుండా కులదేవత ఆరాధన చాలా ముఖ్యమండి.
ఇప్పటి కాలంలో కులదేవతను ఆరాధించడం చాలా తక్కువైపోయింది. అంటే ఈ మధ్య కాలంలో మీకు తెలియకపోవచ్చండి. ఒకవేళ తెలిస్తే పెద్దలను అడిగి సంప్రదించి మీ యొక్క పూజా విధానాన్ని చక్కగా ఆచరించేవారు ఉన్నారు కదండి. ఈ రాశివారు తెలియని వారి విషయం గురించి మాట్లాడుతున్నానండి. ఎవరైనా కానీ మీ కులదేవత గురించి తెలియకపోతే మీ పెద్దవాళ్ళని కానీ ఒక మీ యొక్క కులదేవత పెద్దల్ని కానీ అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన చేయడం వల్ల మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులను తప్పకుండా మీరు కళ్ళారా చూస్తారనమాట. మనం మీ మన పెద్దల కాలం నుండి వస్తున్నటువంటి కులదేవతను మర్చిపోకూడదండి. ఎప్పుడైనా కానీ మన యొక్క పితృదేవతలు ఏ విధంగా అయితే ఉంటారో మన కులదేవతలు కూడా మనల్ని అనుగ్రహిస్తూ గమనిస్తూ ఉంటారనమాట. అంటే మన తాతల కాలం నుండి వస్తున్నటువంటి ఆచారాలు సాంప్రదాయాలు మనం విస్మరించి వాటి గురించి మర్చిపోయి ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో ఎవరి లైఫ్ వాళ్ళని బిజీగా గడిపేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఒక్కొక్కసారి పెను ప్రమాదాలు జరగవలసినటువంటి సిచ్యువేషన్లో కూడా మీరు బయటపడుతున్నటువంటి క్షణాలు ఉన్నాయి. కాబట్టి సమస్యల్లో కూరుకుపోయిన ప్రతిసారి కూడా నేనున్నానని చెప్పి చేయి అందించేటువంటి ఒక దైవానుగ్రహం అనేది మీ చుట్టూ ఉంటుందని కూడా మీరు గమనించి ఉంటారు. అంటే మీరు నష్టపోవాల్సినటువంటి వాటిలో కూడా చాలా తక్కువగా నష్టపోయి పెద్ద పెద్ద ప్రమాదాలను సైతం నుండి బయటపడేటువంటి అవకాశాలను కూడా ఆ దేవత మీరు ఎన్నోసార్లు కల్పించి ఉండవచ్చు. అంటే మీ యొక్క అనుగ్రహం అంటే మీ యొక్క పుణ్యం కదండి. మీ యొక్క తాత ముత్తాతల కాలం నుండి వారు చేసినటువంటి పూజ ఫలితం అని చెప్పుకోవాలి. కాబట్టి మీరు మర్చిపోయారనే విషయాన్ని ఆమె ఎన్నోసార్లు మీకు గుర్తు చేస్తూ ఉండవచ్చు. ఎన్నో రకాలుగా సూచనలను కూడా అందిస్తూ ఉండవచ్చు. మీరు గమనించకపోయి ఉండొచ్చు అనమాట. కులదేవతను అసలు మర్చిపోవద్దండి. ముఖ్యంగా మీరు ఎన్ని పనులున్నా కానీ కనీసం పూజ చేసుకోలేకపోయినా మీ కులదేవత ఎవరనేది తెలుసుకొని ఆమె నామస్మరణ అయినా చెయ్యండి, సంతోషిస్తారు. ఎన్ని విదేశాలలో ఉన్నా, ఎంత పెద్ద పెద్ద ఊర్లలో ఉన్నా కూడా మనము మన యొక్క పాత కులదేవతను అంటే మన తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్నటువంటి కులదేవతను ఎప్పటికీ కూడా మర్చిపోద్దండి. అలాగే అలా మనం కులదేవతని పూజ చేసుకోలేకపోయినా కనీసం నామస్మరణైనా పలుకుతాం కదండి. ఒక్కసారి మంచి అంటే ఒక తల్లి హృదయం ఏ విధంగా అయితే ఉప్పొంగిపోతుందో అమ్మవారికి కూడా అంతే విధమైనటువంటి ప్రేమాభిమానాలు ఉంటాయండి బిడ్డల మీద. కాబట్టి కనీసం ఆమెను మీ పేరైనా కానీ తలుచుకుంటే మనస్ఫూర్తిగా పేరు తలుచుకొని దండం పెట్టుకున్నా కూడా సరిపోతుంది. కాబట్టి ఈ విషయాలు మాత్రం మీరు అసలు నెగ్లిజెన్స్ చేయకండి. మీకు తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. మీకు ఉన్నటువంటి ఏ సమస్యనైనా కానీ ఇట్లే ధైర్యంతో మీరు పోరాడేటువంటి శక్తిని అమ్మవారు ఇస్తుంది. కాబట్టి దైవానుగ్రహం లేకపోతే మీరు ఎంత విజయం సాధించినా అది కూడా వ్యర్థమని చెప్పుకోవాలి. అలాగే మీరు ఎంత బలశాలులైనా కానీ మీ యొక్క బలం మీ యొక్క బలం కానీ ధైర్యం కానీ ఎందులో కూడా పనికిరావని చెప్పాలి. కాబట్టి ఈ విషయం గురించి తెలుసుకోండి. భగవంతుడి యొక్క ఆరాధన చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అమ్మ ఇక మనం ప్రతిరోజు కూడా మొత్తం మీద సరైనటువంటి టయానికి నిద్రపోతూ ఉంటాము, సరైనటువంటి టయానికి తింటూ ఉంటాము, పనులు కూడా చేసుకుంటూ ఉంటాము. భగవంతుడే మిమ్మ మాకు అంటే విషయం వచ్చేసరికి ఏదోలా తర్వాత చేసుకోవచ్చులే అనే విధంగా మన మనసు అనేది పూర్తిగా నెగ్లిజెన్స్ అయిపోతూ చాలా రకాలుగా నెగ్లెక్ట్ అవుతూ ఉంటాం. కాబట్టి ఈ విషయం గురించి తప్పకుండా ఆలోచించండి.
మీకు భగవంతుడు అంటే ఇష్టమే, ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే మీకున్నటువంటి బిజీ లైఫ్ కొంతమంది భగవంతుని మర్చిపోతూ ఉన్నారు. ఇక భగవంతుడు వెంటనే కరిగిపోతాడంటే మనకు వరాలను కూడా కురిపిస్తాడు, మనల్ని చూసి జాలిపడతాడు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో మనుషులను నమ్మే కంటే భగవంతునిపై నమ్మకాన్ని పెంచుకొని మీ పనులను కూడా భగవంతుడు అప్పజెప్పండి. నిర్లక్ష్య భావం చేసే కొద్దీ భగవంతుడి యొక్క అనుగ్రహానికి మీరు కొంచెం దూరం అవుతారనే విషయాన్ని తప్పకుండా మీరు మర్చిపోవద్దండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రోజున ఎన్ని పనులున్నా కూడా తప్పకుండా దైవతారాధన చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని తప్పకుండా మీరు ఈరోజు వీక్షించండి. అలాగే సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉండండి. సూర్యుడికి ఉదయాన్నే ఆర్ఘ్యం సమర్పిస్తూ ఉండండి. ఓం సూర్యాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ ఉండండి. అలాగే రేపు సోమవారం కాబట్టి ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని మీరు తప్పకుండా జపిస్తూ ఉండండి. వీలైనన్ని సార్లు తప్పకుండా మీరు ఫోన్లో కానీ టీవీలో కానీ ఓం నమఃశివాయ అనేటువంటి నామాన్ని ప్రతిధ్వనించేలా మీరు గట్టిగా సౌండ్ పెట్టుకొని మరీ వినండి. మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు ప్రతిధ్వనించేలా ఉండడం వల్ల నెగిటివ్ ఏదైనా ఉన్నా కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతుందన్నమాట. అలాగే మీ మెదడుకి ఎక్కి ఎక్కించుకొని అవతల వ్యక్తులతో ఎక్కువగా కోపడిపోయి వాళ్ళతో వీళ్ళతో గొడవలు పెట్టుకునే విధంగా కనుక మీరు గురైతే మితిమీరినటువంటి సంభాషణలను ఈ రోజున మీరు చేయడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు కొంతమంది వ్యక్తుల వల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కాబట్టి ఎవరు ఎన్ని మీకు అనవసరమైనటువంటి విషయాలు చెప్పినా కానీ మీరు కోపానికి గురి కాకండి. ఇక కొంతమంది వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా మీ చేతులను మీకు చే జోడించబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే నమస్కారం పెట్టబోతున్నారండి, తిరుగులేదని చెప్పుకోవచ్చు. మీకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎవరైతే ఇంతకుముందు గతంలో చేసినటువంటి మోసాలు మిమ్మల్ని ఎగతాళి చేస్తూ దేనికి పనికిరావని చెప్పి నలుగురు ముందు మిమ్మల్ని అనవసరమైనటువంటి మాటలతో దూషించి మిమ్మల్ని కొంచెం తక్కువగా అంటే తక్కువ పరిచే విధంగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారే స్వయంగా వారు ఇచ్చి వారికి వారికై వారు వచ్చి మీ దగ్గరకు వచ్చి మీ ముందు కూర్చొని మరి తప్పైపోయింది మమ్మల్ని క్షమి క్షమించమని చెప్పి క్షమాపణలు వేడుకుంటారు. ఇక మీరు మీరు జాగ్రత్త పడాలండి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించి క్షమాపణలు తెలియపరుస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీకు హాని తలపెట్టేటువంటి వ్యక్తులు కాబట్టి అటువంటి వ్యక్తులు మరలా మీ జీవితంలోకి రాబోతున్నారు కాబట్టి వారి గురించి కొంత ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి గుడ్డిగా మరలా వ్యక్తులను నమ్మకండి. మీ లైఫ్ నుండి పూర్తిగా బయటపడ పెట్టవలసినటువంటి అవసరం లేదు. కానీ ఒకసారి మోసప మోసపరిచారు కాబట్టి, అవమానపరిచారు కాబట్టి మిమ్మల్ని కిందకు దిగజార్చే విధంగా ఎన్నో మాటలతో హేళన చేసి మిమ్మల్ని అనేక రకాలుగా చాలా విధాలుగా కూడా మిమ్మల్ని కృంగతీశారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మరలా పని కట్టుకొని మీ జీవితంలోకి వచ్చి చేతులు జోడించబోతున్నారంటే ఖచ్చితంగా వారు ఏదో ఒక ప్లాన్తోనే మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతున్నారని గుర్తుపెట్టుకోండి. అంటే ఏదో అవసరం కోసం మీ దగ్గరకు రాబోతున్నారు కాబట్టి అటువంటి వ్యక్తులు తిరిగి మరలా మీ ముందు వచ్చి కొంచెం మిమ్మల్ని నమ్మించే విధంగా ప్రయత్నిస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంకా రేపటి రోజున తప్పకుండా తప్పకుండా మీరు ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని తప్పకుండా జపించుకోండి. వీలైనన్ని సార్లు పదకొండు సార్లు కానీ, ఇరవై ఒకటి సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ.
ఇలా జపించుకోవడం వల్ల మీకు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందండి. ఎవరు ఏదైనా కానీ చెడు విషయాలను మీ దగ్గర తీసుకొచ్చినా లేదంటే పనికి మాలినటువంటి విషయాల గురించి చర్చించినా కూడా మీరు అక్కడి నుండి విస్మరించడం మంచిది. అలాగే ఈ రోజున కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు మంచి ప్రశంసలు కూడా పొందుతారండి. అంటే మీరు తప్పకుండా ఎవరి ముందైనా ప్రశంసలు పొందాలని చెప్పి కలలు కన్నారో అటువంటి వ్యక్తుల ముందు, అంటే మిమ్మల్ని మీరు నిరూపించుకునే విధంగా ఈ రోజున కొంతమంది వ్యక్తుల ముందు శబాష్ అనే విధంగా ప్రశంసలను అయితే మీరు తప్పకుండా పొందబోతున్నారు. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా సానుకూలమైనటువంటి మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రోజున కుటుంబ పరంగా కూడా శాంతి, సౌఖ్యం, అలాగే చిన్నపిల్లల దగ్గర నుండి ఇంట్లో ఉన్న వారందరికీ కూడా ఈ రోజున సరదాగా గడుపుతారు, స్నేహితులతో ఆనందంగా కూడా ఉంటారనమాట. చూశారు కదండి మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.